గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా MY HUB CHANNEL కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఈరోజు వచ్చినటువంటి ఇది ఇంపార్టెంట్ వార్తాపత్రికల్లోని అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే, సో ఇక్కడ చూడొచ్చు సార్, మనకు కొత్త నోటిఫికేషన్లు జూన్ తర్వాతే, అదేవిధంగా జూనియర్ లెక్చరర్లకు సంబంధించినటువంటి సిక్స్త్ స్పెల్ సంబంధించినటువంటి అప్డేట్ రావడం జరిగింది. అదేవిధంగా డిఎస్సి టూ థౌజండ్ ఎయిటీన్ అభ్యర్థుల పోస్టింగ్ వివరాలకు సంబంధించినటువంటి అప్డేట్ రావడం జరిగింది. ఇక్కడ చూసుకోండి సార్, మనకు ఏప్రిల్ లేదా మేలో స్థానిక సంస్థల ఎలక్షన్లు అనేసి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కనుక చూసుకుంటే ఇక్కడ మనకు కొత్త నోటిఫికేషన్లు జూన్ తర్వాతే, సో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్, ఆ తర్వాత స్థానిక ఎన్నికలకి ప్రకటనకే పరిమితమైన జాబ్ క్యాలెండర్. సో నోటిఫికేషన్లపై స్పష్ట స్పష్టత ఇవ్వాలంటూ నిరుద్యోగులు. ఇక్కడ చూడ చూడొచ్చు సార్, రాష్ట్రంలో కొత్త నోటిఫికేషన్ల కోసం అభ్యర్థుల ఎదురుచూపులు పర్వం కొనసాగేటట్లు కనిపిస్తుంది. ప్రస్తుతం రెండు ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు, ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఏడు ఉమ్మడి జిల్లాల్లో ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. ఫిబ్రవరి ఇరవై ఏడున పోలింగ్, సో మార్చి మూడు ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. సో మనకు రీసెంట్గా కూడా చూడొచ్చు సార్, మార్చి మూడు తర్వాతే గ్రూప్ వన్ రిజల్ట్స్ అనేసి మనకు వార్తాపత్రికలో వచ్చింది. అది కూడా మనము నిన్ననే ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం సార్. ఇక్కడ చూసుకున్నట్లయితే అంతవరకు కొత్త నోటిఫికేషన్లు వచ్చే పరిస్థితి కనబడట్లేదనేసి ఇవ్వడం జరిగింది. ఇక రిజర్వేషన్ అంశం ఉండనే ఉంది. సో ఎస్సీ రిజర్వేషన్ తే తేలందే కొత్తగా ఉద్యోగాల నోటిఫికేషన్లు వేయకూడదనేసి ఆ వర్గం డిమాండ్ చేస్తుంది. మరోవైపు కులగణన సర్వేలోని బీసీల జనాభా తగ్గడంతో మళ్ళీ ఫిబ్రవరి పదహారు నుంచి ఇరవై ఎనిమిది వరకు రీసర్వే చేపట్టనున్నారు. సో బీసీల రిజర్వేషన్ లెక్క కూడా తేలాల్సిన ఉంది కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికలు సో ఇక్కడ జరిగే పరిణామాలు లేదు. సో ఏప్రిల్ లేదా మేలో ఎన్నికలు జరగవచ్చు అనేసి మనకు చెప్తు చెప్తున్నారు సార్. ఇక్కడ చూడొచ్చు సార్, బీసీల రిజర్వేషన్లపై సర్కారు నిర్ణయంతో ఆలస్యం, మరికొంతకాలం స్పెషల్ ఆఫీసర్ల పాలనే. సో తమిళ తమిళనాడు తరహా వ్యూహాన్ని అమలు చేసే యోచనలో ప్రభుత్వం అనేసి ఇవ్వడం జరిగింది. సో మనకు ఏప్రిల్ లేదా మేలో స్థానిక సంస్థలు వచ్చినట్లయితే మనకు కొత్త నోటిఫికేషన్లకు జూన్ తర్వాతే రాబోతున్నాయి సార్. ఇంకోటి, ఈ నోటిఫికేషన్స్ వల్ల ఉద్యోగ నోటిఫికేషన్ ఎంత ఆలస్యం అయితే తమపై ఆ స్థాయిలో ఆర్థిక భారం ఒకటి, ఒత్తిడి, ఆందోళన ఎక్కువగా అవుతుందనేసి ఆవేదనలు వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో మార్చ్ ఇక్కడ చూడండి సార్, మార్చిలో పూర్తి అయిన మేలో గ్రూప్స్ డిఎస్సి నోటిఫికేషన్లు వస్తాయనేసి నిరుద్యోగులు భావిస్తున్నట్టుగా సమాచారం ఉన్నది. అదేవిధంగా ఇంకో అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే సార్, ఇక్కడ మనకు జూనియర్ లెక్చరర్లకు సంబంధించినటువంటి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఒక వెబ్నెట్ విడుదల చేసింది. ఇది ఏదైతే జేఎల్ ఉందో దానికి సంబంధించినటువంటి సిక్స్త్ స్పెల్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించినటువంటి వెబ్ నోట్ అండి. ఇక్కడ చూడొచ్చు సార్, ఇక్కడ సర్టిఫికేట్ షెడ్యూ షెడ్యూల్ కనుక చూసుకున్నట్లయితే నైన్టీన్త్ నుంచి స్టార్ట్ అవుతుందండి. సో నైన్టీన్త్ ట్వంటీన్త్ ట్వంటీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదుకు టెన్ థర్టీ ఏఎం ఇక్కడ చూడొచ్చు. అడ్రస్ కూడా టీజీపీఎస్సి నాంపల్లి హైదరాబాద్లో ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు ఈరోజు వచ్చినటువంటి టీజీపీఎస్సిలో ముఖ్యమైన అప్డేట్. అదేవిధంగా ఇంకో అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ డిఎస్సికి సంబంధించినటువంటి రెండు వేల ఇరవై ఎనిమిది అభ్యర్థుల పోస్టింగ్కి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎవరైతే డిఎస్సి రెండు వేల ఎనిమిదిలో నష్టపోయిన వారిలో పదమూడు పదమూడు వందల ఎనభై రెండు మంది బీఈడి అభ్యర్థులకు విద్యాశాఖ శుక్రవారం పోస్టింగ్ ఇస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇది కాంట్రాక్ట్ విధానంలో సెకండ్ గ్రేడ్ టీచర్ నియమించాలనేసి వీరంతా రూ ముప్పై ఒక్క వేల నలభై కన్సాలిడేటెడ్ వేతనం అంద అందుకుంటారు. సో ఉమ్మడి ఏపీలో అప్పట్లో చివరి నిమిషంలో తీసుకున్న నిర్ణయంతో మంచి మార్కులు సాధించి మెరిట్ జాబితాలో ఉన్న బీఈడి అభ్యర్థులకు ఉద్యోగాలు దూరమయ్యే నష్టపోయిన వారు సో న్యాయ పోరాటానికి దిగారనేసి ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు డిఎస్సి అభ్యర్థులకు సర్కారు కాంట్రాక్ట్ బేసిక్లో ఉద్యోగాలు కల్పించాలనేసి భావిస్తున్నటువంటి సమాచారం. ఇది మనకు జేఎల్ సమాచారం. అదేవిధంగా సో కొత్త నోటిఫికేషన్ వచ్చే టైం బట్టి కూడా అవకాశం ఉండినట్టుగా మనకు సమాచారం కనిపిస్తుంది. ఇక్కడ ఎమ్మెల్సీ కోడ్ అండ్ స్థానిక సంస్థల కోడ్. గ్రూప్ వన్ రిజల్ట్ అయితే యథావిధిగా ఏదైతే మనకు ఎమ్మెల్సీ కోడ్ అయిపోయిందో తర్వాత ఇస్తారనేసి ఇవ్వడం జరిగింది. సో ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you అనండి.